నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లా మదన్పల్లిలో ఘనంగా బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన వేడుకలు, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు. చిత్తూరు జిల్లా గోవిందపురంలో ఘనంగా శ్రీ గోవింద పిరమిడ్ ధ్యాన బ్రహ్మోత్సవాలు 2. జగిత్యాల జిల్లా వేములకుర్తి గ్రామంలో అద్భుతంగా కార్తీక పౌర్ణమి దీపోత్సవం. ఏలూరు జిల్లా రామారావు గూడెంలో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని జెడ్పీ స్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని నన్నూరి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో అద్భుతంగా పౌర్ణమి ధ్యానం. గుంటూరు జిల్లా పెద్దకాకానిలోని వరలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ధ్యానం సత్సంగం. అనంతపురం జిల్లా తోపుదుర్తి గ్రామంలోని శివాలయంలో 41 రోజుల ధ్యాన జ్ఞాన కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, నవంబర్ 11న బ్రహ్మర్షి పత్రీజీ జన్మదినం సందర్భంగా పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలో నవంబర్ 1 నుండి నవంబర్ 11 వరకు 11 రోజులు 11 మండలాల్లో ధ్యాన జ్ఞాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 6వ రోజు మక్లూర్ మండలం మదనపల్లి గ్రామంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ప్రచార కార్యదర్శి గోవూరు ఒడ్డెన్న యాదవ్ ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ధ్యాన ఉస్మానియా ఫౌండర్ రాము అర్చన దంపతులు విచ్చేసి ధ్యాన విశిష్టత గురించి అద్భుతంగా వివరించారు. ప్రతి ఒక్కరూ చిన్ననాటి నుండే ధ్యానం చేయాలని, ధ్యానం వల్ల ఒత్తిడి నుండి దూరం అవుతారని, మానసిక ప్రశాంతత ఏర్పడుతుందని తెలియజేశారు. చిన్నపిల్లల నుంచి కూడా నేర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, జిల్లా కమిటీ సభ్యులు సాయన్న, దేవన్న, మదనపల్లి శ్రీనివాస్, సుష్మా, రాణి, సరోజ 500 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
పిల్లల నుంచి మీరు నేర్చుకోండి, పిల్లలకు మీరు నేర్పించేది ఏం లేదంటున్నాను. అందరం మనం ఏమనుకుంటాం చెప్పండి? పిల్లలకు మనం నేర్పించాలనుకుంటాం కదా. కానీ ఇప్పుడున్న పిల్లలు వీళ్ళే పెద్దలు, మనకు గురువులు వీళ్ళందరూ. చెప్పండి, ఈ పిల్లలే, నాతో పాటు చెప్పండి అందరూ, ఈ పిల్లలే మాకు గురువులు, మనందరికీ గురువులు. వీళ్ళ నుంచి వీళ్ళని చూసి నేర్చుకుంటాం. సార్ ఒక్కటి చెప్పండి సార్, మా పిల్లలు మా మాటనే అయినారు, వాళ్ళ నుంచి మేము ఏం నేర్చుకోవాలంటారు మీరు కదా. ఇప్పుడే చెప్తాను. ఈ పిల్లల్ని మీరు తిట్టిండ్రు అనుకోండి, ఎంతసేపు ఏడుస్తారు, ఎంతసేపు బాధపడతారు చెప్పండి? ఒక 5 నిమిషాలు, 2 నిమిషాలు ఈ కంపౌండ్ దాటిందంటే హాయిగా ఆనందంగా నవ్వుకుంటూ మళ్ళీ స్కూల్ వెళ్ళిపోయి ఆడుకుంటూ ఉంటారు. మనం అంటామా ఒక్కసారి తిట్టిండంటే ఒక నెల రోజులు మనం బాధపడుతూనే ఉంటాం.
Shri Govinda pyramid valley spiritual trust ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా దామరకుప్పం సమీపంలోని గోవిందపురంలో శ్రీ గోవింద పిరమిడ్ ధ్యాన బ్రహ్మోత్సవాలు రెండు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం ఆరో రోజు నరసింహస్వామి స్వామి మఠం సింహాద్రి స్వామి ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా ఆధ్వర్యంలో కోలాటం, చెక్కభజన పోటీలు నిర్వహించారు. అలాగే ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం అన్నమయ్య ప్రాజెక్టు కళాకారుల బృందం అన్నమాచార్యుల కీర్తనలు అద్భుతంగా ఆలపించి అందరినీ అలరించారు. శ్రీ గోవింద పిరమిడ్ ధ్యాన బ్రహ్మోత్సవాల్లో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొంటున్నారు.
పురుషస్తమయం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
నామస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః.
తేషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
యస్య శిరసవక్రాహత్యాః పారిషద్యాః పరశ్యతం.
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం येन సూత్రితం.
తస్మై సమస్తవేదార్థవిదే విఖనసే నమః.
సూత్రాణామన్యసూత్రాణాం నేత్రం యచ్చ స్థిరీకృతం.
స్తోత్రం వైఖానసం వందే భగవత్కర్మసూచకం.
నారాయణః పితా యస్య మాతా చాపి హరిప్రియా.
భృత్వాదిమునయः శిష్యాస్తస్మై శ్రీ విఖనసే నమః.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి పట్టణం సాగర్ కాలనీలో గల పిరమిడ్ మాస్టర్లు రవి జయంతి నివాసంలో 11 వారాల మౌన ధ్యాన కార్యక్రమం రెండో వారం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిలు జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో ఎలాంటి సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 50 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో కార్తీక పౌర్ణమి ధ్యాన జ్ఞాన మహాయజ్ఞం 12 గంటల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజశేఖర్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా తన ధ్యాన అనుభవాలు, ధ్యాన జ్ఞాన ముక్తి గురించి వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత రాజశేఖర్, ఉమా మహేశ్వరీలను స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
పత్రి సార్ ఒక మాట అన్నాడు, ధ్యానం డబ్బులు ఇస్తుందా అంటే ఆయన ఒక మాట చెప్పారు, కళ్ళు మూసుకొని కూర్చున్నావు, రోగం తగ్గింది, డబ్బులు మిగిలేదు కదా. ఇప్పుడు నువ్వు తిరుపతి పోవాలని ఉరుకులాడతావు, దాదాపు అంటే 2000 3000 ఖర్చు అవుతుంది. ఇప్పుడు ధ్యానం చేస్తే పోవాలనిపించదు, డబ్బులు మిగిలేనట్టే కదా, డబ్బులు వచ్చిందే కదా, అవునా కదా? లేదా పొలానికి తిండే తినాలా, నేను బిర్యానీ తినాలా, లేకపోతే అదే తినాలా ఇదే తినాలా అంటావు. నాకు ధ్యానం ఉన్నప్పుడు ఏమవుతుంది అనిపిస్తుంది, ఆకుకూరలే కొంచెం పండ్లే తిన్నాం చాలా అనిపిస్తుంది, డబ్బులు మిగిలాయి కదా. అరే కష్టం తక్కువైంది, డబ్బులతో అవసరం లేకుండా జీవించేదే ధ్యానము. డబ్బుతో అవసరం లేదు అంటే అవసరం ఉంటుంది, ఎంత అవసరమో అంత ఉంటుంది. ఎంత మనం కుప్పలో సంపాదించి ఏమవుతుంది?
కార్తీక పౌర్ణమి సందర్భంగా జగిత్యాల జిల్లాలోని మెట్టుపల్లి మండలం వేమలకుర్తి గ్రామంలో గ్రామస్తులు నరసయ్య వరలక్ష్మి స్వగృహంలో కార్తీక పౌర్ణమి దీపోత్సవం ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆత్మజ్ఞాన బోధకులు సునీత వెంకట్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ సందర్భంగా కార్తీక దీపం, పౌర్ణమి విశిష్టత, అలాగే భగవద్గీత గురించి అద్భుతంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 300 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానం అంటే చిత్తవృత్తి నిరోధం. మీ చిత్తంలో జరిగిపోయినవన్నీ గుర్తు తెస్తుంది. ఆ చిత్తం చేసే పనిని ఆపడమే ధ్యానం. శ్వాస మీద ధ్యాస పెడితే ఆ చిత్తం అనే చిత్తం చేసే వృత్తి ఆగిపోతుందండి. అందుకని మనం శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మన శ్వాస ఏం చేస్తుందంటే మనసులో ఉన్న చిత్తంలో వచ్చే ఆలోచనలని పూర్తిగా నిర్మూలించేస్తుంది. చిత్త వృత్తి నిరోధం. పదే పదే జరిగిపోయిన చెత్తని గుర్తు చేసేదే చిత్తం. ఆ చిత్తం చేసే పని ఆపడమే ధ్యానం.
తమిళనాడు రాష్ట్రం తిరువల్లూరు జిల్లా కులత్తూరు గ్రామంలోని దేవాలయంలో పౌర్ణమి ధ్యానం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master Jethavanam Prabhakar, Raviraju, అయ్యప్పలు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యాన విశిష్టత గురించి చక్కగా వివరించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో 200 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని నన్నూరి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పౌర్ణమి ధ్యానం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Nannuri Vasanthi పాల్గొని ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా జన్మ రాహిత్యము, ఆత్మ గురించి చక్కగా వివరించారు. అనుభవ జ్ఞానాన్ని పొందేందుకు కృషి చేయాలని, సజ్జన సాంగత్యం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఇంకా ఒక ఆమంట సూసైడ్ చేసుకుందంట. ఇక్కడ ఉన్నటువంటి కష్టాలు తట్టుకోలేక అక్కడికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏమైతుంది, మళ్ళీ జీవితం ఎక్కడ మొదలైద్ది? అంతకుముందు ఎక్కడైతే ఎండ్ అయిందో ఆ కష్టాలతో పాటు ఈ ఆత్మహత్య చేసుకున్నటువంటి పాపం కూడా కలుపుకొని ఇంకా తక్కువ స్థాయిలో జన్మ తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే భయపడి ఇక్కడ ఉన్న పరిస్థితులకి ఆత్మహత్య చేసుకుంటే ఏమైతుంది, మళ్ళీ అవి అనుభవించాల్సిందే, మళ్ళీ ప్లస్ ఆ పాపం కూడా అనుభవించాల్సిందే. కాబట్టి వాళ్ళు స్టేజ్ మీద మరి చెప్తున్నప్పుడు అప్పుడు మనం ఏం గ్రహించాలి, అక్కడి నుంచి ఆ ఆత్మహత్య అనేది చేసుకోకూడదు అనేది విషయాన్ని గ్రహించాలి. అంటే మీరు నాలాగా పుట్టలేదు, నేను మీలాగా పుట్టలేదు, పెరగటం వేరే, అనుభవం కూడా వేరే. అనుభవ జ్ఞానాన్ని మనము పొందాలి. పొందాలంటే ప్రతి ఒక్కరి నుంచి మనము వినాలి. మనకి చెప్తూ ఉంటారు, త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. మరి మూడు లోకాలు వాళ్ళకి త్రిజగతి, మూడు లోకాలు ఎవరెవరికి? మూలాధార, స్వాధిష్టానం, మణిపూరక చక్ర స్థితిలో ఉన్న వాళ్ళకి సజ్జన సాంగత్యము అవసరము.
కాకినాడలోని కన్యకా పరమేశ్వరి సమాజంలో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం ఆధ్యాత్మికతకు సంబంధించి అనేక విషయాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన వేడుకల్లో భాగంగా ఏలూరు జిల్లాలో 11 రోజులు 11 గ్రామాల్లో శాకాహార ర్యాలీలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 7వ రోజు ఏలూరు జిల్లా దెందులూరు మండలం రామారావు గూడెంలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు శాకాహార విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించి శాకాహారం తినడం వలన కలిగే లాభాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మేకా వెంకటేశ్వరరావు, రామ్మూర్తి, కృష్ణకుమారి, ఝాన్సీ, అరుణలు పాల్గొన్నారు. అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం తోపుదుర్తి గ్రామంలోని శివాలయంలో 41 రోజుల ధ్యాన జ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 24వ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీకాంతమ్మ పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలని సూచించారు. ఎప్పుడూ మంచి ఆలోచనలే చేయాలని, మంచి మాటలే మాట్లాడాలని, మంచి విషయాలే చూడాలని సూచించి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ మాస్టర్లు రుద్రంపేట శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
శరీరంలో ఖాళీ కానికోకుండా 3 పూట్ల భోజనం వేస్తున్నాం. మరి 2 పూట్లన్నా ధ్యానం చేయాలి కదా, పొద్దున సాయంత్రము. మీరు ఏం చేయొద్దండి, మహానుభావులు మీరంతా మహాత్ములు.
ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఇక్కడ ఏం చేయాల మీరు? ప్రతినిత్యము పడుకునే ముందు ఒక్కసారి ధ్యానించాల. ధ్యానంలో కళ్ళు మూసుకొని ప్రొద్దు నుంచి లేచిన పనులన్నీ సక్రమంగా జరిగినాయా లేదని ఒకసారి టెస్ట్ చేసుకొని, నాకు సక్రమంగా పనులు జరిపించినావు పరమాత్మ, నీకు చాలా కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్పుకొని మనం కొంతసేపు ధ్యానం చేసి విశ్రమించాలి. అప్పుడు ఎంతో ఆనందంగా నువ్వు నిద్రపోతావు, హాయిగా నిద్రపోతావు. మళ్ళా పరుండి లేసేటప్పుడు మళ్ళా ఒక అర్ధ గంట గంట కానీ మీకు పనులుంటే ఒక అర్ధ గంట, లేదంటే పనులు లేకపోతే ఒక గంట సేపు కూర్చొని, భగవంతుడా నేను ఈ ప్రాతకాలంలో లేచినాను, నాకు ఇప్పుడు లేచినప్పటి నుంచి మళ్ళా 12 వరకు నాకు ఎటువంటి సహాయ సహకారాలు నువ్వు అందించల్లా, ఎటువంటి ఆపదలతో కలగకూడదు, నేను నిన్నే స్మరిస్తాను, నేను ఎవ్వరికీ కూడా చెడు చెయ్యను, మన భావనలు మంచిగా ఉండాలి, నేను మంచే చేస్తాను, మంచిగా ఉంటాను అనేసి ఆ కృతజ్ఞతా భావంతో మనం ధ్యానం చేసినామనుకో, నీకు ఆ రోజంతా పవిత్రమే.
గుంటూరు జిల్లా పెద్దకాకాని వరలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో శ్రీ వరలక్ష్మి అమ్మవారి ధ్యానం సత్సంగం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా senior pyramid master Addepalli Annapurneshwari విచ్చేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. వరలక్ష్మి అమ్మవారి గురించి అలాగే ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేసి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 80 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఉయ్యాల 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 అని ఎంతో చక్కగా అన్నమాచార్యులు వారు ధ్యానం గురించి చెప్పారు. కళ్ళు తెరవండి మాస్టర్, అదే ధ్యానం అంటే. అంటే మరి అన్నమయ్య కూడా వెంకటేశ్వర స్వామికి ప్రియమైన భక్తుడు. మరి ఆయన ఏం చెప్పాడు? ధ్యానం గురించే చెప్పాడు. కానీ మనకు తెలియక ధ్యానం గురించి తెలియక పూజలు గొప్పవి, భజనలు గొప్పవి, శ్లోకాలు గొప్పవి, అవన్నీ గొప్పవి అనుకుంటున్నాం. గొప్పవే, కానీ వాటి కంటే కూడా ధ్యానం అనేది ఉత్తమోత్తమమైనది. అందుకే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా ఏం చెప్తారు అంటే, ఉత్తమోత్తమము శ్వాస నిశ్వాస పంక్తులరుచుతాను బ్రహ్మమగును, ముసుగులో నాసిముడు పొసగి ఉన్నారయా.
చిత్తూరు జిల్లా పలమనేరులోని శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో 7 రోజులు ఆత్మజ్ఞాన తరగతులు ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో రెండవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఎల్లయ్య జ్ఞాన సందేశం ఇచ్చారు. మానవుడు శాశ్వతం కాని దాని వెంట పడుతున్నాడని, అందుకే దుఃఖంలో ఉంటున్నాడని తెలిపారు. ఏది శాశ్వతమో తెలియజెప్పి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ, పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
మనం ఎంత ధ్యానం జ్ఞానం పొందాలని, తర్వాత మోక్షం కావాలని. మన అల్టిమేట్ గోల్ ఏందే? మోక్షమే. అంతేనా? అంతేనా? మోక్షమే కదా అల్టిమేట్ గోల్ మనది, మోక్షమే. అంటే మోక్షం అన్నా ముక్తి అన్నా నిర్వాణం అన్నా ఒకటే. ముక్తి అంటే ఏమంటారు? విడుదల అంటారు. దేని నుంచి విడుదల? అన్ని దుఃఖాల నుంచి, అన్ని సమస్యల నుంచి, అన్ని బాధల నుంచి విడుదల. అంటే ఆనందం. అవన్నీ పోతే ఆనందంగా జీవిస్తాడు మనిషి, ఆనందంగా జీవిస్తాడు. కాబట్టి మోక్షం అన్నా నిర్వాణం అన్నా ముక్తి అన్నా ఒకటే. మరి మానవుడు అనాదిగా దుఃఖపడుతున్నాడు. మానవుడు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు దుఃఖం నుంచి పడేదానికి. రకరకాల ప్రయత్నాలు మానవుడు చేస్తున్నా కూడా అయినా కూడా దుఃఖం నుంచి బయటపడలేకపోతున్నాడు. మానవుడు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ మార్గంలో ఉన్న వాళ్ళు కూడా మనకు కూడా ఒక్కొక్కసారి దుఃఖం వస్తుంది.
సీనియర్ పిరమిడ్ మాస్టర్ జంగారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం శివనగర్లోని జిల్లా పరిషత్ స్కూల్లో ఉపాధ్యాయులకు విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు విద్యార్థులకు ధ్యాన శిక్షణపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో మానసిక ప్రశాంతత, మంచి ఆరోగ్యం కలుగుతుందని తెలిపారు. అలాగే విశేషమైన ఎనర్జీని పొందుతామని తెలిపారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం ఉపాధ్యాయులకు విద్యార్థులకు స్పిరిచువల్ సైన్స్ మెడిటేషన్ బుక్స్ని పంపిణీ చేశారు. గూడూరు పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరులోని సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం వద్ద నవంబర్ 8, 9, 10, 11వ తేదీల్లో ధ్యాన సంబరాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 4 రోజుల పాటు ధ్యానం, సత్సంగం, సాంస్కృతిక కార్యక్రమాలు, మహా అన్నదానం నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.